బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేను. యావేల యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకిలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపమద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతును శ్రమచేర పిలువలేను. నాటికిపుడే చేసద నామ భజన తలచదను చేరి వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. ఇక్కడ మనము స్వామిని వేడుకోవాలి. స్వామి, బ్రతికినన్నాళ్ళు నీ భజ భజన తప్పకుండా చేసెదను. కానీ మరణకాలము సమీపించేటప్పుడు ఒకవేళ మరచునేమో, ఆ వేళ శరీరము శుష్కించి జవసత్వము లుడిగి రోగపీడితుడనై అగసాట్లు పడే ఆ టయాన యమదూతల ఆగ్రహంబున వచ్చి నా ప్రాణాలు ప్రకిలించునప్పుడు నీ నీ నామస్మరణ చేసేదనో లేదు. అందువల్ల జవసత్వాలు ఉన్నప్పుడే, బాగా బ్రతికి తిరగగలిగినప్పుడే నీ నామస్మరణ, నీ భజన చేయాలి. అప్పుడే అవసాన దశలో మనకు మంచి మరణము సంభవిస్తుంది. నీలో ఐక్యమయ్యే అదృష్టము కలుగుతుంది. మరణ సమయములో నా బాధలో నేనుంటా, ఎప్పుడెప్పుడు ఈ దేహమును వీడిపోవుదునా, ఈ ఎగసాట్లు నేను పడలేను పడలేను ఆ బాధల కోర్వలేను అని ప్రాణాలు ఎప్పుడెప్పుడు పోతాయా అని అనుకుంటూ కష్టపడుతూ ఉంటామే కానీ ఆ స్వామి నామము తలచెదమో లేదు. అందువల్ల ముందుగానే ఆ స్వామి నామాన్ని మనము జపించాలి అని ఈ పద్యములో మనకు అర్థము తెలియపరుస్తుంది. అప్పటి మన పరిస్థితి ఎట్లుండునో, ఏ రోగము చేత మనము పీడించబడి పడిదమో ఆ సమయమున మనకు దైవనామస్మరణ గుర్తుకు రాకపోవచ్చు. ఎందుకంటే రోగపీడితుడనై ఉన్న ఎవరైనా సరే ఆ టయాన దైవనామస్మరణ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎప్పుడెప్పుడు చనిపోవాలి, ఈ దేహం విడిచిపోవాలి, ఈ రోగాల ఈ బాధలు నేను పడలేను అని అతను విసుగు విసుగు చెంది చిరాకు పడుతూ మరణం కోసం ఎదురు చూస్తాడే కానీ దైవనామస్మరణ చెయ్యడు. ఎవరో ఒకరు చేసినా అందరూ చెయ్యలేరు. అందువల్ల మనం ఇప్పటి నుంచే ఆ దైవనామస్మరణ మరిచిపోకూడదు. స్వామివారి నారాయణ మంత్రం ఓం నమో నారాయణాయ చాలా చక్కటి మంత్రము, మనసుకు ఇంపైనది, జిహ్వాకు కూడా సులభంగా పలుకుతుంది. ఏముంది, ఇలా పద్మ చేసుకొని స్వామి పూజా మందిరంలో కూర్చొని ఓం నమో నారాయణాయ. పూజా మందిరంలోనే కాదు, మనం ఏ పని చేస్తున్నా ఖాళీగా ఉన్నా మననం చేసుకుంటూ ఉండాలి. కొంచెం సాధన చేస్తే అదే రిపీట్ అవుతూ ఉంటుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, అలా స్లోగా ఒక ఇంపుగా ఆ నామస్మరణ అనేది మనము చెయ్యాలి. ఒక భక్తుడు మరణ సమయములో నేను అనుకోకపోవచ్చు స్వామి, బ్రతికి ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉన్నప్పుడే నీ నామాన్ని విడవకుండా నీ భజన చేస్తాను అని, వృద్ధాప్యంతో నాకు పని లేదు, ఇప్పటి నుంచే నేను ఆ సాధన చేస్తాను, అప్పటి రోగపీడితుడనై అనుకోవచ్చు అనుకోకపోవచ్చు, అందువల్ల తప్పకుండా నేను ఇప్పుడే ఆ నామస్మరణ ఆ స్వామి భజన చేస్తాను అని ఒక భక్తుడు తెలిపినట్లుగా ఈ భావన మనకు ఒక భక్తుడికే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఇది ఈ భావన అనేది ఉపయోగపడుతుంది. అవసాన దశలో రోగపీడితులమై మనము స్వామి నామం నామాన్ని పలకలేము. ఏదైనా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.